సో సూర్య నమస్కారాల్ని ఈజీగా వేయడం ఇప్పుడు నేర్చుకుందాం. నేను ఫస్ట్ మెల్లిగా వార్మింగ్ అప్ ఎక్సర్సైజెస్ చేయాలి. వార్మింగ్ అప్స్ బాడీని అంటే సరిగ్గా కండిషన్లో I mean ఉంచడం కోసం మనం వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్ చేస్తాం. సింపుల్గా తాడాసనం అంటాం దీన్ని. తర్వాత దీన్ని వృక్షాసనం అంటాం. అంటే సూర్య నమస్కారాలు చేసే ముందు మనం మన శరీరాన్ని ఫ్లెక్సిబుల్గా చేసుకోవాలి. సో దానికోసము ఈ ఈ వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్ చేస్తాం. ఇప్పుడు నేను చేసే ఆసనంతో ఎడం కాలుతోటి కుడి కాలుతో వేసాను, ఎడం కాలుతో వృక్షాసనం. దీనివల్ల స్టామినా పెరుగుతుంది, తర్వాత షార్ప్నెస్ కూడా పెరుగుతుంది, మెంటల్ షార్ప్నెస్ పెరుగుతుంది. ఇప్పుడు అర్ధచక్రాసనం. బ్యాక్ పెయిన్ అలాంటి లేకుండా ఉంటాయి, నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఇప్పుడు పాదహస్తాసనం. పాదహస్తాసనం అంటే కాళ్ళతోటి మోకాళ్ళని తలతో ఇది తలని తగిలిస్తాం మోకాళ్ళని. ఊపిరి పీలుస్తూ పైకి లేస్తాం, ఊపిరి వదులుతూ రైట్. ఇప్పుడు చేయబోయేది త్రికోణాసనం. ఇవన్నీ కూడా వార్మింగ్ అప్ కింద చేస్తాం. అంటే బాడీని సూర్య నమస్కారాలు వేయడానికి ముందు తయారు చేస్తాం అన్నమాట శరీరాన్ని. అందులో భాగంగా ఇవన్నీ చేస్తాం. ఎడమ చేతిని కుడి పాదం వద్దకు తీసుకొచ్చాను, కుడి చేతిని పైకి పెట్టాను, కుడి చేయి చూపు వైపు చూసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఇలాగే ఎడమ చేయిని ఎడమ చేయిని కుడి పైకి ఎత్తాను, కుడి చేతిని ఎడమ కాలు వద్ద తీసుకొస్తాను.
ఇవి warming up exercises. Last spot jogging కూడా చేసి ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు చేయడానికి మన